ములుగు జిల్లా మేడారంలో ముక్కుముడుపు పండుగను భాగంగా సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెల ప్రాంగణంలో తొలి మొక్కును పూజారులు నాటారు. అయితే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు అమ్మవార్లకు ముడుపుగా మేడారంలో తప్పకుండా మొక్కలు నాటాలి అంటూ పిలుపునిచ్చారు. ప్రస్తుతం మేడారం అడవులు తరిగిపోతున్నాయి. అడవులను రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నది. మొక్క ముడుపు పండుగకు గ్రామంలో ఉన్న అందరూ ఏకమై శ్రీకారం చుట్టామని మేడారం పూజారులు తెలిపారు. సుమారు 500 మొక్కలను పూజారులు, గ్రామస్తులు, ఫారెస్ట్ అధికారులు నాటారు.
పట్టణాల నుంచి ఉన్నటువంటి ఆ పట్టణ సంస్కృతి, ఆ పరిగెత్తే సంస్కృతి కాకుండా ఈ అడవి తల్లి బిడ్డల నుంచి మనం ఈ పల్లె యొక్క సంస్కృతిని నేర్చుకుంటూ, మనం ప్రకృతితో కలిసించేటువంటి జీవితం నేర్చుకుంటూ, మన అడవిని వృద్ధి చేస్తూ, ప్లాస్టిక్ని తగ్గిస్తూ, మన మధ్యలో ఉన్నటువంటి బాంధవ్యాలను కూడా పెంచుకోవాలని చెప్పేసి ఒక పిలుపునిస్తున్నాము. ఈ పండుగ కేవలం మేడారంకి మాత్రమే పరిమితమైనది కాదు. మన భారతదేశంలో ఉన్న ప్రతి అడవిలోనూ ఈ మొక్క ముడుపు పండుగను చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి వనం కూడా ఒక దేవతే. అంతేకాకుండా గ్రామాల్లో కూడా, ప్రతి గ్రామంలో కూడా మొక్కలు అనేది పెరగాలి. ఆ పెరిగేటువంటి కార్యక్రమాల కారణంగా మన మధ్యలో ఉన్నటువంటి బంధాలు పెరగాలి. అంటే ఈ మొక్క ముడుపు పండుగ ఒక గ్రామ పండుగ. గ్రామంలోని ప్రతి ఒక్క బిడ్డ తన వంతు భోజన ఖర్చుల నిమిత్తం ఒక సహాయ నిధికి విరాళంగా ఇస్తూ, వారి వారి భోజనాలకి వారే ఏర్పాటు చేసుకుని సమిష్టిగా 500 మంది, 1000 మంది గ్రామంలో ఉన్న వాళ్ళంతా ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటుందో అక్కడ ఒక అక్షర సత్యమైన వనభోజనం చేసి ఏమాత్రం ప్లాస్టిక్ని ఉపయోగించుకోకుండా వారి ఇంటి నుండే ఒక ప్లేటు, గ్లాసు, నీటి జగ్గు, ఒక చాప లాంటివి తీసుకొని రావడం ద్వారా ఏమాత్రం ప్లాస్టిక్ని పర్చేస్ చేయడం కానీ, అంటే కొనడం కానీ, వినియోగించడం కానీ, ఆ తర్వాత పడేయడం కానీ ఏమాత్రం లేకుండా చేయడం కారణంగా వచ్చే 1.5 కోటి మంది భక్తులు కూడా ఏమాత్రం ప్లాస్టిక్ని కొనకుండా ఈ మన మేడారం మహాజాతరను చేసుకోవచ్చు అనే దిశగా ఈ రోజు వర్షాకాలం ఆధారంగా చేసుకునే ఈ పండుగ ద్వారా ఒక సమాంతరమైనటువంటి పర్యావరణ పండుగని మనం ప్రజలకు పరిచయం చేయడానికి ఈ రోజు మొదటి రోజు సాదృశ్యంగా మన సమ్మక్క సారలమ్మ ఈ క్షేత్రంలోనే ఒక మొదటి మొక్కని మనం పెట్టడం జరిగింది. దాన్ని కాపాడుతూ ఈ కోటి మందికి ఒక మంచి మెసేజ్ని, ఒక కర్తవ్యాన్ని బోధించే దిశగా అడుగులేస్తామని.